ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా శృతి ఆఫీస్కి వచ్చి జరిగిందంతా చెప్తుంది. ఇక శృతి అంటుంది, నిజమే, ఏ భార్యకైనా అవమానిస్తే భర్త అలాగే రియాక్ట్ అవ్వాలి. కానీ మా డాడీ వయసు పెద్దది మీనా, అందరి ముందు మా డాడీని అలా అవమానించి బాలు కొట్టాడు, మరి కూతురిగా నాకు కోపం ఉండదా అని అంటుంది. మా ఆయింది తప్పే, దానివల్ల రవికి నువ్వెందుకు శిక్ష వేశావు, నీ అత్తింటికి రాకుండా ఇక్కడే ఎందుకు ఉన్నావు అని అడుగుతుంది. ఇక శృతి మీనా వైపు చూస్తూ అలాగే ఉండిపోతుంది. చూడు శృతి, నువ్వు చిన్నపిల్లవి, కోపం వచ్చినప్పుడు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. కానీ మన భర్త మంచివాడైనప్పుడు తన వెనకాలే భార్యగా ఉండాలి, అది నువ్వు గుర్తిస్తావని అనుకుంటున్నాను అని చెప్పి మీనా శృతికి చెప్తూ వెళ్ళిపోతుంది. శృతి ఆలోచనలో పడుతుంది. ఇక రెస్టారెంట్లో వర్క్ చేస్తున్న రవికి ఫోన్ చేయాలని చేయకుండా తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఫుడ్ ఆర్డర్ పెడుతుంది. రవి మాత్రమే ఫుడ్ తేవాలని చెప్పడంతో రవి శృతికి ఇష్టమైన ఫుడ్ అంతా రెస్టారెంట్లో రెడీ చేసి శృతి ఆఫీస్కి చేరుకుంటారు. శృతి రవిని చూడగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో మేనేజర్ అంటారు, అదిగోమ్మా రవి వచ్చారు, ఏదో చిన్న గొడవ కదా, ఇక నీకోసం భోజనం కూడా తీసుకొచ్చినట్టున్నారు అనగానే ఎస్ ఎస్ అని చెప్పి పరుగు పరుగున రవి దగ్గరికి వస్తుంది. రవి, ఇదిగోండి మేడం, మీకు నచ్చిన ఫుడ్ ఐటమ్స్ చేసి తీసుకొచ్చాను అనగానే బిల్ ఎంత అని అంటుంది. బాగా శృతికి ఎక్కువైంది, భార్యాభర్తలకి బిల్ తీసుకోవాలంటే చాలా అమౌంట్ ఇవ్వాలి మేడం అనగానే రవి, నేను ఫోన్ చేయకపోయినా మెసేజ్ చేయకపోయినా నీ అంతటి నువ్వే ఎన్నోసార్లు చేసేవాడివి పెళ్ళి కాకముందు, ఇప్పుడేమో కనీసం నీ పన్ను చేసుకుంటున్నావు, ఎందుకు రవి అని అంటుంది. చూడు శృతి, అప్పుడు పెళ్లి కాలేదు కాబట్టి సమస్య నీది నాది మాత్రమే, కానీ ఇప్పుడు ఈ సమస్యలో మీ మమ్మీ, మీ డాడీ, మా అన్నయ్య వదిన, మా అమ్మ నాన్న అందరూ ఉన్నారు, అందుకే వాళ్ళందరికీ నచ్చినట్టు మనం ప్రవర్తించాలి కదా అనగానే రవి, అవన్నీ పక్కన పెట్టు, ఇందాకే మీనా వచ్చి చెప్పింది మా డాడీదే తప్పు, కానీ అక్కడ మీ అన్నయ్య రౌడీ అనగానే బాలు అన్నయ్య రౌడీ కాదు, జరిగిందేదైనా ముఖాన్ని చెప్తారు. చూడు శృతి, ఫంక్షన్ మొత్తం మా అన్నయ్య కామ్గా ఉన్నాడు, కానీ లాస్ట్లో ఎందుకు రియాక్ట్ అయ్యాడన్నది మనకి అర్థమైతే చాలు. ఒకవేళ ఈ డిస్కషన్ నువ్వు ఇంకా పొగిడిస్తూ ఉంటే నేను వెళ్ళిపోతాను అనగానే, ఆగు రవి, నా కోసం చాలా టేస్ట్గా భోజనం ప్రిపేర్ తీసుకొచ్చావు, మనిద్దరం కలిసి భోంచేద్దాము అని అంటుంది. ఇక శృతి రవి ఇద్దరూ ఇక వాళ్ళ డబ్బింగ్ స్టూడియోలో చాలా సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తారు.
ఇది ఇలా ఉండగా ప్రభావతి రోహిణి దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్యా ఈ మధ్య నన్ను తిట్టడానికే నా రూమ్కి వస్తున్నారా అనగానే, అవును, ఈరోజు మీ నాన్నతో మాకు ఫోన్ చేయించాలి, లేకపోతే రోహిణి నా సంగతి తెలీదు. ఎందుకంటే అందరి దగ్గర నిన్ను తిట్టాలి అంటే నేనేమైనా కావాలని చేస్తున్నాను అనుకుంటారు, కానీ నీకు చెప్పే విధంగా ఈ గదిలోకి తీసుకొచ్చే చెప్తున్నాను. ఈరోజు ఎలాగైనా మీ నాన్నగారితో ఫోన్ చేయించు, నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే మనోజ్ ప్రతిరోజు ఆ బాలుగాడి చేతిలో అవమానపడుతున్నాడు, పార్కులో పల్లీలు తింటున్నావురా అని చెప్పి నానా మాటలు అంటున్నాడు. నీ మొగుడికి అలా తిడుతూ ఉంటే నీకు చీమ కుట్టినట్టు కూడా ఉండదు. తల్లిగా నాకు మాత్రం బాధ అనిపిస్తుంది. ఈరోజు ఎలాగైనా మీ నాన్నతో మాట్లాడి ఏదైనా బిజినెస్కి సహాయం చేయమని నేనే అడుగుతాను. కూతురి జీవితాన్ని బాగు చేయాలని ఏ తండ్రైనా అనుకుంటాడు కాబట్టి నువ్వు ఎలాగూ ఇక్కడికి మీ నాన్నని రప్పించవు, కనీసం ఫోన్లో అయినా ఆయనకి చెప్పే విధంగా చెప్తాను, సరేనా అనగానే, సరే అత్తయ్య, పార్లర్కి టైం అవుతుంది అని చెప్పి ఇక రోహిణి అక్కడి నుండి బాధగా ఇక విద్య ఇంటికి బయలుదేరుతుంది. ఇదేంటే మీ అత్త నిన్ను వదిలేటట్టు లేదు, ఏమని చెప్పను, నువ్వు డబ్బులు ఏదో ఒకలాగా అప్పు చేసి నాకిస్తున్నావు, నేను ఏదో ఒక మనిషిని నీకు సెట్ చేస్తున్నాను, కానీ ఇప్పుడు ఎలాగే అనగానే, చూడు విద్య, ఇప్పుడు నా సమస్య అంతా ఆ ఇంట్లో బాలుది, మీనాది, అలాగే నా తోడికోడలు ఎవరిది కాదు, ఆఖరికి నా భర్తది కూడా కాదు, మా అత్తదే. మా అత్తకి ఈరోజు మైండ్ బ్లాంక్ అయ్యే సిచ్యుయేషన్ తీసుకొస్తే కానీ మా డాడీ గురించి ఇక నోరెత్తి పైకి అనదు అనగానే, సరే ఆ మటన్ మాణిక్యం గాడికే మరో వేషం వేయమందామా అనగానే, ఏ ఆడి అవతారానికి మరో వేషం వేస్తే మా బాలు గుర్తుపట్టలేడనుకుంటున్నావా అని అంటుంది రోహిణి. సరే సరే నువ్వు ఈవినింగ్ ఇంటికి వెళ్ళు, ఆ మటన్ మస్తాన్ని కలిసి ఇక మళ్ళీ మలేషియా మావయ్యే అని ఏదో ఒకటి చెప్పి మీ నాన్నకి ఏదో ఒక రూపంలో పైకి పంపించేద్దామే అనగానే, వద్దొద్దు, పైకి పంపించేశాము అంటే మా అత్తయ్య ఆస్తి కోసం మలేషియా వెళ్ళమంటుంది, అందుకే తను పెద్ద అప్పుల్లో కూరికిపోయాడని చెప్పాలే అని అంటుంది. సర్లేవే ఏం చేస్తాను, అలాగే చేస్తాలే, నువ్వెళ్ళు, ఫ్రెండ్గా నువ్వు టెన్షన్ పడుతుంటే నేను చూడలేకపోతున్నాను అనగానే, అందుకే కదే ఏ బాధైనా ఫ్రెండ్స్కి చెప్పుకుంటారు, సరే సరే వెళ్ళొస్తాను అని చెప్పి రోహిణి సంతోషంగా వెళ్ళిపోతుంది. ఈవినింగ్ అవుతుంది. అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇక ప్రభావతి అందరినీ చూస్తుంది. ఏంటే మీనా, ఈ మధ్య నీకు పెత్తనాలు ఎక్కువయ్యాయి, ఇదిగో నువ్వు నీ మొగుడు కలిసి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళని వెళ్ళగొట్టి మీరు మాత్రం షికార్లు తిరుగుతున్నాడు అని చెప్పి అనగానే, అత్తయ్య షికారు చేసే టైం మాకు లేదు, అలాగే మీరే అప్పుడప్పుడు ఇక్కడికి అక్కడికని వెళ్తారు, దాన్ని షికారు అంటారు అనగానే, ఇంతలో బాలు ముసిముసి నవ్వులు నవ్వుతూ, అమ్మావతికి షికార్లు కాదు, మా అత్త మీనాక్షి అత్తయ్యతో బ్యూటీ పార్లర్కి హోటల్కి అన్నిటికీ తిరుగుతుంది మీనా, ఎందుకంటే అమ్మావతికి అలా ఇష్టం, నువ్వు దాన్ని షికారు అనకూడదు అనగానే, సర్లేరా, ప్రభాకి ఆ మీనాక్షికి ఎప్పుడూ అంతే, ఖాళీగా ఉంటారు కదా, పోనీ అమ్మా ఖాళీగా లేకుండా మీనాక్షి దగ్గరికి వెళ్ళినా నీ మీద పడి ఏడవదు ప్రభ అనగానే, ఎటకారం చాలు, కానీ ఇప్పుడు నేను చెప్పేది వినండి, నా కొడుకు నా కోడలు ఇంటికి రావాలి తెలిసిందా అనగానే, వాళ్ళేమైనా ఆకాశం నుండి కిందికి దిగుతారా? వాళ్ళ మనసుకి ఇంట్లోకి రావడం నచ్చలేదు. ఆ డబ్బు డబ్బమ్మ కొన్ని రోజులే ఈ ఇరికి ఇంట్లో ఉంది, తరువాత వాళ్ళ పెద్ద లంకంత కొంపలో ఏసీ అన్నీ ఉంటాయి కదా, అక్కడ అలవాటు పడిపోయింది అని చెప్పి అంటూ ఉంటారు బాలు. ఇది ఇలా ఉండగా రవికి ఫోన్ చేస్తుంది శృతి. ఏంటి శృతి రమ్మన్నావు, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేయాలా అనగానే, లేదు రవి నేను మన ఇంటికి వస్తాను అని చెప్పి అంటుంది. ఇంతకీ మీ మమ్మీ మీ డాడీకి చెప్పావా శృతి అనగానే, చెప్పాల్సిన అవసరమేముంది, తాలిబొట్టు మార్చే కార్యక్రమం జరిగింది, పుట్టింట్లో నిద్ర చేయాలన్నారు, ఇప్పుడు అక్కడికి వెళ్ళినా అదే కదా, అందుకే నేను మన ఇంటికి వచ్చేద్దాం అనుకుంటున్నాను, ఫోన్ చేసి చెప్తాలే అనగానే, నీ ఇష్టం శృతి, ఎందుకంటే మళ్ళీ మీ మమ్మీ డాడీ మమ్మల్ని అపార్థం చేసుకుంటారు, మా కూతుర్ని కిడ్నాప్ చేశారని మళ్ళీ మా డాడీని అనగానే, రవి వాళ్ళని వీళ్ళని మన మధ్యకి రానివ్వద్దు, నాకు మన ఇంటికి రావాలనుంది, మీనా చెప్పిన మాటలు కన్విన్స్గా ఉన్నాయి, నువ్వు నా భర్తవి, అలాగే ఆంటీ అంకుల్ నన్నెప్పుడూ కింద స్థాయిగా చూడలేదు, ఒక్క మాట కూడా ఆడలేదు, అలాంటప్పుడు వాళ్ళందరినీ నేను ఎందుకు బాధ పెట్టాలి అని అంటుంది శృతి. సరే శృతి బైక్ ఎక్కు అని అంటారు. ఇద్దరు జాలీగా ప్రభావతి ఇంటికి బయలుదేరుతారు రవి శృతి. ఇది ఇలా ఉండగా రోహిణిని ప్రభావతి అడుగుతుంది, ఏంటి రోహిణి ఫోన్ నెంబర్ తెచ్చావా అనగానే, అదేంటంటీ ఫోన్ నెంబర్ తేవడం ఎందుకు, మా డాడీ గురించి మీకు ఈరోజు చెప్పేస్తాను అనగానే, ఇంతలో మటన్ మస్తాన్ ఇక ప్రభావతి ఇంటికి చేరుకుంటారు. ఇదేంటి మీ మామయ్య వచ్చాడు పార్లరమ్మా అని అంటారు. అవును బాలు, మా మామయ్య హడావుడిగా ఇండియాకి వచ్చాడు అని చెప్పి అంటుంది. ఓ తమ్ముడు మీరా, కూర్చోండి కూర్చోండి, ఏంటి రోహిణి ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటుంది ప్రభావతి. ఏం చెప్పనంటీ, నాకు చెప్పడానికి నోరు రాలేదు అని చెప్పి అంటారు. ఇంతలో మటన్ మాణిక్యం, అయ్యో అక్క చెప్తాను చెప్తాను, ఓ నిన్ను అక్కని కాదు వదిన్ని అని అంటుంది ప్రభావతి. ఆ నేను మీకు మరిదినవుతాను కదా, కదా అనగానే, ఇంతకీ మామయ్య ఎందుకు ఇంత అర్జెంటుగా వచ్చావు అన్న సంగతి ఆంటీకి చెప్పండి అని అంటుంది. ఆ మీరు వీళ్ళ నాన్నని పదే పదే అడుగుతున్నారు కదా, మా రోహిణి నోటి వెంట చెప్పలేదు అనగానే, ఏంటది, ఏమైంది పాపం అని అంటారు బాలు. ఇక రోహిణి వాళ్ళ డాడీకి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆ యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్ కాదు అని తడబడుతూ ఉంటారు. ఇదేంటి మీ మామయ్య మీ నాన్నకి యాక్సిడెంట్ అంటున్నారు, రోహిణి నిజం చెప్పు అని చెప్పి అనగానే, అమ్మ రోహిణి, మీ డాడీ మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నాడు కదా, బిజినెస్ హై రేంజ్లో వెళ్ళింది కదా, కొంతమంది దుర్మార్గులు తన అన్నీ ఫేక్ అని, తన డబ్బులంతా మోసమని జైల్లో వేయించారు అని చెప్పి అనగానే, అమ్మో మామయ్య డాడీ జైల్లో ఉన్నారా అని అంటుంది రోహిణి యాక్టింగ్ చేస్తూ. అవునమ్మా జైల్లో ఉన్నాడు, అందుకే ఇక్కడికి రాలేకపోయాడు అని చెప్పి అంటూ ఉంటారు. అమ్మో ఏంటి రోహిణి, మీ నాన్నకి ఇంత ఘోరం జరిగినా నీకు కనీసం ఫోన్ కూడా చేయలేదు అనగానే, ఆంటీ అందుకే మొన్న ఫంక్షన్కి కూడా రాలేదు, నేను చెప్పినా మీరు వినే పరిస్థితిలో లేరు, నేనేం చెయ్యాలి అనగానే, ఇక బాలు మీనా ఇద్దరు, అయ్యో రోహిణి బాధపడద్దు, మీ నాన్న నిజాయితీగా ఉంటారు కదా అని అంటుంది మీనా. ఇక సత్యం అంటారు, అమ్మ మీ మామయ్య చెప్పింది నిజమేనా, ఒక్కసారి ఫోన్ చెయ్యి అని అంటారు సత్యం. అదేంటన్నయ్య గారు అలా అంటారు, నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానా, నా మటన్ మటన్ కొట్టుపై ఒట్టు అనగానే, ఇంతకీ మళ్ళీ మటన్ గురించి ఎత్తావు కదా, కేజీ మటన్ ఎంతుంది మలేషియాలో అని అంటారు బాలు. అమ్మో బాలు కనిపెట్టేస్తాడేమో, మామయ్య ఇప్పుడు నాన్న పరిస్థితి ఎలా ఉంది అనగానే, ఏం చెప్పనమ్మా, నిన్ను మీ నాన్న మోసం చేశాడు, పెళ్ళయ్యాక నిన్ను పట్టించుకోలేదు, అందుకే మీ నాన్నకి ఇలా దేవుడి శాపం విధించాడు అనగానే, రోహిణి ఇక నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఖచ్చితంగా మీ నాన్న దగ్గరికి వెళ్ళాలి అని అంటుంది. అవునంటీ, నేను మలేషియాకి వెళ్ళాలి, మా నాన్న పరిస్థితిని చూడాలి అని అంటుంది. తప్పకుండా దీనికోసమే ఎదురు చూస్తున్నాను. మనోజ్ నువ్వు రోహిణి ఇద్దరూ మలేషియా వెళ్ళండి. అసలు వీళ్ళ నాన్న ఆస్తి పాస్తులన్నీ మోసం చేసి జైల్లో పెట్టారు అంటున్నారు, అదంతా కనుక్కొని ఆ ఆస్తులన్నీ విడిపించుకొని అప్పుడే ఇండియాకి రండి, నేను అప్పో సప్పో చేసి మీ ఇద్దరికి టికెట్లకి డబ్బులు ఇస్తాను అని అంటుంది. ఇక బాలు, అమ్మావతి నువ్వు ఎప్పటి నుండో ఇప్పటిదాకా ఒక మంచి మాట మాట్లాడావు, ఏంటంటే వీళ్ళిద్దరినీ మలేషియా పంపించడమే, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, నా కారులో మీకు ఎయిర్పోర్టులో డ్రాప్ చేస్తాను అని అంటారు బాలు. అలా అయితే లగేజ్ అంతా సర్దుకుంటానమ్మా అని చెప్పి మనోజ్ వెళ్తూ ఉంటారు. మనోజ్ ఆగు, నువ్వు మా డాడీకి కనిపిస్తే మా డాడీ ఎలా రియాక్ట్ అవుతాడో తెలీదు అనగానే, అదేంటమ్మా సమస్య వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి వెళ్ళాలి. ప్రభా నిజంగా కరెక్ట్గానే చెప్పింది. మీ నాన్న కష్టాల్లో ఉన్నాడు, తన ఆస్తిపాస్తులు తనకి దక్కాలి అంటే తన కూతురు తన అల్లుడు తనకి ధైర్యంగా ఉన్నారన్న ఒక ఆలోచన రావాలి. ఇప్పుడు ఆయన జైల్లో మగ్గుతున్నారు. ప్రభావతి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు మన కోడలు రోహిణికి మనోజ్కి మలేషియా వెళ్ళడానికి టికెట్లు బుక్ చేయించు అనగానే సరేనండి అని చెప్పి అంటుంది ప్రభావతి. అయిపోయింది, కుడితిలో నుండి పొయ్యి మీద పడినట్టు నా పరిస్థితి అయ్యింది. ఏం చేస్తాను, నా గొయ్యి నేనే తవ్వుకున్నాను. మావయ్య ఇక్కడే ఉంటారా లేకపోతే అనగానే, అయ్యో పార్లరమ్మా, మీ మావయ్యని ఈసారి జాగ్రత్తగా చూసుకుంటాంలే అనగానే, ఎక్కడ పడుకుంటారో తెలియదు కదా అని అంటుంది. ఎక్కడేంటి, మాతో పాటే కింద ఉంటాళ్లే అని అంటుంది ఇక మీనా. అదేదో అంటారు, నేను తప్పించుకోవాలని చూస్తూ ఉంటే ఆ దేవుడు మళ్ళీ నాకు కొత్త కష్టాలు తెచ్చిచ్చాడు. ఇప్పుడు ఈ మలేషియా మామగాడు నా బ్రతుకుని మళ్ళీ బుగ్గిపాలు చేస్తాడేమో అని అనుకుంటుంది ఇక రోహిణి. ఇది ఇలా ఉండగా ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. మీనా తనకి పకోడీ టీ తీసుకువెళ్తుంది. మామయ్య, ఈ ఆయిల్లో కొంచెం తక్కువ వేశాను, కారం ఉప్పు తక్కువ వేశాను, ఇద్దరు కాఫీ తాగి పకోడీ తినండి అనగానే, చాలు చాలే, గిల్లి జోలపాడ్డం నీకు నీ మొగుడికి అలవాటైపోయింది. అటువైపు రవి శృతి ఇంట్లో లేక నేను బాధపడుతున్నాను. మనోజ్ రోహిణి వాళ్ళ నాన్న సమస్యతో సతమవుతున్నారు. మీ ఇద్దరే కదా ఈ సమస్యలన్నిటికి కారణం. పకోడీ అయినా తెస్తావు, ఏదైనా తెస్తావు అనగానే, ప్రభా నీకు ఇష్టం లేకపోతే వదిలే అమ్మా, నేను తింటాను, మిగతావి తీసుకువెళ్ళు అని అంటారు సత్యం. సరే మామయ్య అనేలోపు, ఆగవే, నీకు ఏ మాటన్నా కనీసం పౌరుషం రాదా అనగానే, ఎందుకు రావాలత్తయ్యా, మీరు కావాలని అంటున్నారని నాకు తెలుసు, నా తప్పు ఉండదని కూడా నాకు తెలుసు. అలాంటప్పుడు మీరు కావాలని అనే మాటల్ని నేను ఎందుకు పట్టించుకుంటాను, పట్టించుకున్న అవసరం నాకు కూడా లేదు అని అంటుంది మీనా. సభాషమ్మ, కొంతమంది మాటల్ని గాలి కుదిలేస్తే ప్రశాంతంగా ఉంటుంది, మీ అత్తని ఆ కోవలో తీసుకో అని అంటారు సత్యం. ఇంతలో అత్తయ్య ఆంటీ ఆంటీ మీనా మీనా అని పిలుస్తుంది. నా కోడలు, నా చిన్న కోడలు శృతి గొంతులా ఉంది అని చెప్పి ఇక ప్రభావతి పరుగు పరుగున సరదాగా కిందికి వస్తుంది. ఆంటీ అని అంటుంది. అమ్మా అనగానే ఇక ప్రభావతి శృతిని పట్టుకొని కౌగిలించుకొని బాధపడుతుంది. ఆంటీ నేనంటే మీకు ఇంత ఇష్టమా అనగానే, తల్లి నువ్వు రావని చాలా బాధపడ్డాను, కానీ వచ్చేసావు. ఇదంతా మీనా బాలు వల్లే అనగానే, లేదంటీ మీనా నాకు నిజం చెప్పింది కాబట్టి నేను వచ్చాను. అలాగే మీనాని దొంగ అంటుంటే మీరెందుకు నోరెత్తకుండా అలాగే గుండ్రాయిలా ఉన్నారు? మీనా గురించి తెలుసు కూడా అలా నోరెత్తకుండా ఉండడం నాకు నచ్చలేదు అనగానే, బా చెప్పావు శృతి, వదిన గురించి మనకి తెలుసు కాబట్టి వచ్చాము. మా అమ్మకి తెలిసినా చెప్పదు, అదే మా అమ్మ పొరపాటు అని అంటాడు రవి. చాలేరా, అది దొంగ కాదని నాకు తెలుసు, కూర్చొని మాట్లాడుకుందాం అనేలోపు ఆ బాలు ఉన్నాడు కదా, వాడు మీ నాన్నపై చేయి చేసుకున్నాడు, అందుకే నీకు బాధ కలిగింది అనగానే, నిజమే, కానీ మీనా విషయంలో నేనెప్పుడూ మనసు మార్చుకోను. మీనా I love you, అక్క ఉన్నా నీ అంత ప్రేమగా ఉండదు. పకోడీ చేసావా, త్వరగా ఇవ్వు, వేడివేడి కాఫీ ఉందా అని అంటుంది. ఇదిగో అని చెప్పి అంటుంది. ఏంటి శృతి గురించి ముందే తెలుసా అనగానే, ఆంటీ మీరు మాటల వరకే చేస్తారు, కానీ మీనా చేతలు చేస్తుంది. మా ఆఫీస్కి వచ్చి నాకు నిజం చెప్పింది, అందుకే వచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.